మచిలీపట్నంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో ఆర్అండ్బి తరఫున ఆహ్వానం పలికినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, కుటుంబ సభ్యులకు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మరియు మంత్రి అయినటువంటి మా సోదరుడు కొల్లు రవీంద్ర గారికి, పెద్దలు నారాయణ గారికి, అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి బండి రామకృష్ణ గారికి, సారీ ఏమనుకోదు, ఎందుకంటే చాలా మంది పేర్లు తెలియక క్షమించాలి. బీజేపీ జనసేన నాయకులు, కూటమికి సోదరి మళ్ళకందరికీ కూడా పత్రికా విలేకరులకు హృదయపూర్వక నమస్కారం. చూశాము, విధ్వంసంతో మొదలైనటువంటి పాలన ఆఖరికి రాష్ట్ర రహదారులను కూడా విధ్వంసం చేసి ఏ రోజు కూడా రెన్యువల్ కానీ గుత్తలు పుచ్చిన పాపాన పోలేదు. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మేము అధిక ప్రాధాన్యత ఇవ్వాలనుకున్నామో ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ద్వారా 3,300 కోట్ల రూపాయలు రాష్ట్ర చరిత్రలోనే ఒక్క సంవత్సరం లోపలనే 3,300 కోట్ల రూపాయలు శాంక్షన్స్ చేసి ఈ రోజు రహదారులన్నీ కూడా గుంతలు లేని మయంగా చేస్తా ఉన్నాము. అదేవిధంగా కేవలం ఒక్క మచిలీపట్నానికే 30 కోట్లకు పైన నిధులు విడుదల చేయడము, అనునిత్యం మా సోదరుడు రవి ఎప్పుడు కనిపిన అన్న మా ఊరు రోడ్లు ఎప్పుడు బాగుపడతారు, ఎప్పుడు చేస్తారని చెప్పి మాకు అనుబంధం కాబట్టి ఎప్పుడు కూడా అడిగేవాడు. ఎప్పుడైనా కానీ రవి ఖచ్చితంగా కూడా మీరు మాట ఇచ్చారు, ప్రజలను మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించారు, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. ఈ రోజు మనం ప్రజల రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి దానిలో భాగంగానే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, వారి సహాయ సహకారాలు, అదేవిధంగా డైలీ లోకేష్ బాబు కూడా రోడ్ల పరిస్థితి ఎంతవరకు వచ్చిందని కూడా వారు కూడా ఆరాధిస్తూ ఉంటారు. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం గారు కూడా దీని మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పిఆర్ రోడ్ల మీద కూడా పెడతా ఉన్నారు. ఏది ఏమైనా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాలు కనడం అదృష్టంగా భావిస్తా ఉన్నాము. ఇంకా కొన్ని పనులు కూడా చెప్పడం జరిగింది సోదరుడు. వాటన్నిటిని కూడా ఇప్పుడు జిల్లాలో కలెక్టర్ ఆఫీసులో ఉన్న తర్వాత రివ్యూ చేసుకుని ఏవైతే రహదారులు ఇంకా లేవో వాటికి కూడా ఖచ్చితంగా కూడా త్వరలోనే ఈ బడ్జెట్ సమావేశాలు అయిపోయిన తర్వాత కొన్ని నిధులు అడిగారు కొన్ని చోట్ల, అవి కూడా వాటిని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు మచిలీపట్నం నుండి కమ్మవారి చెరువు వయా చిన్నాపురం రోడ్డుకు 6 కోట్లు, అదేవిధంగా వయా కోనకు 1.5 కోట్లు, తాళ్లపాలెం నారాయణపురం 3 కోట్లు, అదేవిధంగా నారాయణపురం 3 కోట్లు, ఇలా అన్ని ఏదైతే ఇంపార్టెంట్ రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లకన్నీ కూడా నిధులు శాంక్షన్ చేసి కొన్ని కంప్లీట్ అయ్యాయి, కొన్ని ఇంకా జరుగుతూ ఉన్నాయి. వాటిని కూడా అధికారులకు అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. జై హింద్, జై తెలుగుదేశం.
దాదాపు ఆ రోజున 30 కోట్ల రూపాయలతో కట్టడం జరిగింది.
అలాగే రోడ్డు కూడా సింగిల్ రోడ్డు, ఎదురుగుండా లారీ వచ్చినా బస్సు వచ్చినా చాలా ఇబ్బంది ఉండేది. దగ్గర దగ్గర 10 కోట్లతో ఆ రోజున దాన్ని వెడల్పు చేశాం. ఈ రోజు ఆ రోడ్డుని 6 కోట్ల రూపాయలతో స్ట్రెంథన్ చేయడానికి గౌరవ మంత్రివర్యులు జనార్దన్ రెడ్డి గారి చేతుల మీద చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఒకసారి వారి గట్టిగా మనం అందరం కూడా మరి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేద్దాం. మరి మిగతా రోడ్డు చిన్నాపురంలో కూడా ఉంది. చిన్నాపురం నుంచి కమ్మవారి చేరుకున్నటువంటి రోడ్డు కూడా మరి గతంలో మనం అక్కడ ఉల్లిపాలెం బ్రిడ్జ్ కట్టాం. దగ్గర దగ్గర 60 కోట్ల రూపాయలతో గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద 2014-19లో ప్రారంభించుకోవడం జరిగింది. ఆ రోడ్డు కనెక్టివిటీగా సింగిల్ రోడ్డు ఉంటే దాన్ని కూడా డబుల్ చేయాలని చెప్పి ఆ రోజు ప్రపోజల్ పెట్టి దగ్గర దగ్గర 30 కోట్ల రూపాయలు ఆ రోజున ముఖ్యమంత్రి గారు కూడా దానికి అనౌన్స్ చేయడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం చేస్తామని చెప్పి మొత్తం కేవలం ఊరికే పై పైన నటన చేశారు. ఇవాళ అవన్నీ గుంటలు పడిపోయి.